రోజులు సంవత్సరం ఏడు రోజుల వారం అన్నప్పుడు ఇది రావచ్చు, అది రావచ్చు, ఏదైనా రావచ్చు.
అంటే తెల్లారి మనం గమనించాలా, నెలపొడి పైన తెల్లారి ఆ,
నెల పొడిపైన తెల్లారి గమనించాల, మళ్ళా నువ్వు పౌర్ణమైన అప్పుడు కూడా గమనించాలి.
ఆ, గమనించాలి. అయితే బరోబర్ వెళ్తుంది.
అయితే నువ్వు ఏ నా ఏ వారం వచ్చింది, ఇలా ఏ నాడి నడాలా అని మనం గమనించాలి ఉదయంలో వంగని. ఒకవేళ సూర్యుని వారం నాడే సూర్యనాడి నడిచిందా అనుకున్న పనులు వారం దాకా పక్క గడుస్తాయి.
అది కుడి భాగం నడుస్తుంది. శుక్ల
ఇది సూర్యనాడి, ఇది చంద్రనాడి.
అదే అదే చంద్రనాడి ఎడమ భాగం,
అర్థమవుతుందా? ఎడమ భాగం చంద్రనాడి, కుడి భాగము సూర్యనాడి.
సూర్యనాడి.
ఆ పక్షమందు తెల్లారి ఏ వారం అయితే ఆ వారం నాడు అదే స్వరం నడాలా. మనిషికి ఏమి కాదు, ఆ రోజైతే లోటు లేదు.
ఒకవేళ
ఓ తప్పి నడిచిందా ఏదన్నా ఒకటి హానికరం నువ్వు పోయినా కూడా పని పోవద్దు. ఇప్పుడు వాళ్ళు చూసేది యోగులు మునులు చూసేది అదే, దాన్ని బట్టే నేను చెప్తే ఇక్కడ నడుస్తుంది నడది అనేది అర్థమవుతుంది.
దాన్ని బట్టి చెప్తారు. ఒకవేళ కుడి భాగం నడిచేది ఎడమ భాగం నడిచిందంటే డౌట్ ఇక.
దానికి ఇట్లా ఇది చేసుకున్న ఉపశమనం చేసుకునేటివి చెప్తాడు ఇలా. ఒకవేళ తప్పి నడిస్తే ఉపశమనం కావాలంటే ఎటు ఎన్ని అడుగులు ముందటికి నడిచి మళ్ళా రావాలా చెప్తాడు రిటర్న్.
వెనుక రిటర్న్
ఇప్పుడు యోగులు మునులు చెప్పేది ఇవిటి మీదకి వెళ్ళి నడుస్తారు. వచ్చేటి గురువారం సూర్యనాడి అని చెప్పబడును. సూర్యుని వారం లందు ప్రాంతకాలమందు సూర్యనాడి ప్రవహించుండిన సూర్యుని వారం నాడే సూర్యనాడి నడిచిందా జయము లాభము శుభము కలుగును. అర్థమవుతుందా? ఏ వారం నాడు అది కరెక్ట్ నడిచిందా అన్ని శుభాలే. విపరీతముగా ప్రవహించనేని విపరీతమైన ఫలము కలుగును. ఎక్కువ శ్వాస ఇంకా దినం కంటే ఎక్కువ నడిచిందనుకో ఇంకా విపరీతమైన నీకు ఫలాలు ఫలం అనుకున్న పనులు క్షణముల అయితే అని అర్థం.
సక్సెస్.
అర్థమవుతున్నదా? యాదించుకొని మీకు కూడా ఏర్పడుతుంది, అందరికీ ఏర్పడుతుంది చూసుకుంటే. మళ్ళీ దీన్ని యాది పట్టుకోవాలా, అదికైనా ఉన్నది మళ్ళీ నేను చెప్తా దీన్ని.
మంచి మంచి యాదించుకోరు అందరూ.
ప్రాంతకాలమందు సూర్యనాడి ప్రవహించుండిన జయము లాభము శుభం కలుగును. విపరీతముగా ప్రవహించలేని విపరీతమైన ఫలం కలుగును. ఒకవేళ చంద్ర చంద్రుని వారములందు ప్రాంతకాలమందు సూర్యనాడి ఉండనేని కీర్తి అనియు చంద్రనాడి అయి ఉండిన ఎడల పూర్ణ శుభము కలుగుననియు. చంద్రుని వారం నాడు ఒకవేళ సూర్యనాడి ఉన్నదనుకో, ఆనాడు నీకు ఏదన్నా ఒకటి నాకు సంభవించుతుంది అని నమ్ముకోలే.
అభిషేకం
ఏమవుతుందా? ఒకవేళ చంద్రనాడి నడిస్తే పూర్ణ శుభము కలుగునని సంపూర్ణంగా.
ఏదైనా.